అధ్యాపకులు యాజమాన్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మాట చెబుతున్నాం ఇంజనీరింగ్ కాలేజీల్లో ర్యాగింగ్ సమస్య కూడా ఉంటుంది ఇక్కడ లేకపోతే చాలా ఆనందం అంతకంటే కానీ ఉంటుంది ఎందుకు ఉంటుందో ఆలోచించండి పెద్దలు పెద్దల కోసం చెబుతున్నాయి మాట పిల్లల కోసం కాదు అధ్యాపకులు పెద్దల కోసం ఎందుకు ఉంటుందో ఆలోచించండి దానికి ఏదో పోలీసులు పెడదాం పనిష్మెంట్ ఇద్దాం ఏదో చేద్దాం కంట్రోల్ చేద్దాం ఎందుకు కంట్రోల్ చేయడం అసలు ఎందుకు ఉంటుంది ఒక మనిషిని సిగరెట్ పెట్టి కాల్చాలని కాని తను చెప్పినట్టు వినేలా చెయ్యాలని కాని ఏదో ర్యాగింగ్ పేరు మీద ఏడిపించాలని కాని ఇంకో మనిషికి ఎందుకు అనిపిస్తోంది శాడిజం ఎందుకు వస్తుంది తాను ఒత్తిడికి లోనైనప్పుడే మనిషి శాటిజానికి ప్రయత్నం చేస్తాడు ఖచ్చితంగా తాను విపరీతమైన ఒత్తిడికి లోనైనప్పుడు ఆ స్ట్రెస్ నుంచి బయటపడడానికి ఇంకోటి ఒత్తిడికి గురి చేస్తాడు ఖచ్చితంగా ఆఫీసులో ఒక ఉద్యోగి బాగా పనిచేయలేదని యజమాని తిట్టాడు అనుకోండి యజమాని నీ ఆఫీసు ఆ ఉద్యోగం ఏమి అనలేడు కదా ఇంటికెడతాడు ఆ కోపంతో వాళ్ళు ఆవిడ ఉద్యోగం చేయట్లే పాపం ఇంట్లో ఉంటుంది ఆవిడ భర్త ఎప్పుడైనా వస్తే కాస్త జాగ్రత్తగా అన్ని చూసుకుంటా ఉన్న పిల్లల్ని పెట్టుకుంటుంది ఆడవాడు అలాగే ఉండేవారు కానీ ఈ ఉద్యోగం ఏం చేస్తాడు ఆఫీసర్ తిట్టాడు కదా యజమాని ఈ కోపాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత భార్య కాఫీ ఇస్తే కాఫీ నువ్వు చూపిస్తాడు ఎదో కాఫీ నువ్వు ఎప్పుడు ఇలా కలుపుతా ఉంటాడు ఆవిడ ఆశ్చర్యంగా ఉండి రోజు తాగేవాడు ఏమైంది ఎందుకని యజమాని మీద ఉండే కోపాన్ని భార్య మీద చూపించాడు అందుకే భార్యకి అర్థం కాదు చెప్పడు అలా ఉంది కాబట్టి అన్న ఊరికే అంటావా సరిగ్గా కలపాలి పది కాలపడి కాపరం చేస్తున్నావు అంటాడు ఇన్నట్టుకోడు ఇంకా కాశీ గురించి ఆవిడికి మంటెత్తిపోయాడు ఆ సమయంలో వస్తాడు ఒకటి తరగతి కదా పెళ్ళాడు అమ్మే పుస్తకాన్ని జరిగిపోయింది అంటాడు వాడిని ఒక టపామ కొడుతు మామూలుగా అయితే పిల్లాడిని కొట్టదండి తల్లి ఇప్పుడు ఎందుకు కొట్టింది భర్త మీద కోపం పెళ్లాడు మీద చూపించి ఆశ్చర్యం కదా యజమాని కోపడితే యజమాని తన మీద చూపించిన కోపాన్ని ఉద్యోగి భార్య మీద చూపించాడు భార్య ఆ కోపాన్ని పిల్లాడి మీద చూపించి పిల్లాడు ఏం చేస్తాడు నన్ను కొడతారని చెప్పి దారిలో ఉన్న అద్దా అంతాడు అద్దం మగిలిపోయింది కోపం ఎన్ని చోట్లకి బదిలీ అయిందండి యజమాని నుంచి ఉద్యోగికి ఉద్యోగి నుంచి భార్యకి భార్య నుంచి కొడుక్కి కొడుకు నుంచి అద్దానికి అద్దాన్నించి బదిలీ కాల ఎందుకంటే అద్దం జనపదార్థం ఏం చేయలే కోరుకుంటే దాన్ని కోరుకుంటే ఇంకో దాని దాని సరిగ్గా ఇదే జరుగుతోంది మనం స్ట్రెస్ కు గురైనప్పుడే ఇంకోళ్ళని స్ట్రెస్ కు గురి చేస్తాం మనం ఒత్తిడికి లోనైతేనే ఇంకోళ్ళకి ఒత్తిడికి లోనయ్యేలా చేస్తాం మనం ప్రేమకి ఆదరానికి మనం పాత్రులను కాగలిగితే ఇంకోళ్ళను కూడా మనం ఆదరణతో ప్రేమగానే చూస్తాం అనుమాన వెళ్ళ ప్రేమ అందుకున్న వాడే ప్రేమించగలడు ఖచ్చితంగా తల్లిదండ్రుల ప్రేమకు నోచుకున్న వాళ్ళు రేపు భార్యని భర్తని కూడా ప్రేమించలేరు చాలా ఇబ్బంది ఇవాళ సమాజంలో మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నది మేమే సింగిల్ పేరుని చెక్కిపోయారు చాలా చోట్ల అమ్మా నాన్న ఎవరో ఒక్కరే ఉంటున్నారు ఒకవాడు ఉన్నా ఎంతకాలం ఉంటారో తెలియదు దూరంగా ఉంటారు ఎక్కడో వీరు లో ఉంటారు వారు బెంగళూరులో ఉంటారు పిల్లల్ని ఏమో హాస్టల్లో బారేస్తారు అక్కడ ఆయా ఉంటుంది వీడి అటాచ్మెంట్ అనుబంధం అంతా ఆయాతోనే ఉంటుంది అమ్మతో ఉండదు మరి పెద్దవాళ్ళైనా ఆలోచించాల్సిందే కదా సమాజంలో నాలుగేళ్ల పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో మారేయడం తప్పు కానప్పుడు వాడికి నలభై ఏళ్ళు రాగానే వెళ్ళిన ఓల్డేజ్ హోమ్లో మారేస్తే తప్పే ఉందండి వీళ్ళు చేసింది వాడు చేసి అందుకే సమస్య సహా అనేక రకాలుగా ఇతరులను ఏడిపించాలనే ఆలోచన విద్యార్థులకు రానియకుండా చెయ్యాలి అంటే అప్పుడప్పుడు విద్యార్థులకి కనీసం నెల రెండు నెలలు మూడు నెలల కోసారైన సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టించండి దయచేసి చాలా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉండాలి అది మన కల్చర్ నాటకాల్లో నటుడుగా యాక్ట్ చేసిన వాడు జీవితంలో చాలా బాగుంటారండి సూర్యకాంతం గురించి వినుంటారు మీరు సినిమాల్లో ఆవిడ భయంకరమైన గయ్యాళి అత్తగారి పాత్రలు వేసేది పూర్వకాల సినిమాల్లో సూర్యకాంతం కానీ వాళ్ళ కోడల్ని అడిగారు సూర్యకాంతం కోడల్ని ఇంటర్వ్యూ చేశారు మీ అత్తగారు గయ్యాడి పాత్రలు వేసింది కదా నిజంగా ఎలా ఉంటుందంటే మా అత్తగారు లాంటి అత్తగారు సీతాదేవి కూడా లేదని చెప్పింది అంత గొప్ప ఆశ్చర్యంగా లేదండి మొత్తం పాత సినిమా అన్నట్లు సూర్యకాంతం అంటే భయపడి చచ్చిపోవడమే ఎవరికి పల్లెటూళ్ళు ఆ పేరు పెట్టడానికి ఇష్టపడేవాడు కాదు సూర్యకాంతం వాడు పెడితే పెళ్ళవుదాం కానీ సూర్యకాంతం నిజ జీవితంలో ఎటువంటిది అంటే కోడల పట్ల కూతురు కంటే ఎక్కువ గ్రామాలు చూసింది ఆ వాళ్ళ కోడలే చెప్పింది ఆ విషయాన్ని మా అత్తగారు లాంటి అత్తగారు సీతాదేవి కూడా లేదు పోవని చెప్పింది అంత ఎలా ఉంది అంటే ఆవిడకి అత్తగారుగా గయ్యాడతనమో లేదో ఏదో పెత్తనం చేయాలనే కాంక్ష నటనలో తీరిపోయింది కాబట్టి జీవితంలో ఇంకా అవసరం లేదు పిల్లలకు చాలామందికి గెలవాలని నెగ్గాలని ఎవడనో జుట్టవాలని ఎవడమేదో పోటీ చేయాలని ఏదో చెయ్యాలని ఇవన్నీ నాటకాల్లో పాత్రల రూపంలో రకరకాల సాంస్కృతిక కార్యక్రమాల రూపంలో మనం పూర్తి చేసేస్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ర్యాగింగ్ లాంటి కార్యక్రమాలకి శాటిజం లాంటి కార్యక్రమాలకి పాల్పడరు అటువంటి ప్రయత్నాలు చేసి కాస్త క్రమశిక్షణ పట్ల బాధ్యత వహించి మూడు నెలలకు ఒకసారి మంచి నాటకాలు వ్యాసరచనలు ఉపన్యాసాలు రకరకాల పుర్రకథలు లాంటివి రకరకాల పిల్లల్లో ఏతే అని ఇందాక ఒక పాట పాడింది అమ్మాయి యాకుంది ఎందుకు తుషార హార దవడ ఎంత చక్కగా పడిందండి ఆ పిల్లకి నా అభినందనలు చేస్తున్నాను చాలా చక్కగా పడింది బహుశా ఆ శ్లోకాన్ని సినిమాలో పెట్టకపోయి ఉంటే అమ్మాయికి ఉండేది కాదు అనుమానం లేదు అది కూడా సినిమాలో పెట్టబట్టి అయినా సినిమా వాళ్ళకు కూడా నమస్కారం అప్పుడప్పుడైనా మంచి పుట్టు చేస్తున్నారు కాస్త పాడింది చక్కగా పాడి నేర్చుకుని పాడింది కదా ఆ పాట పాడాలి అనేసరికి ఆ అమ్మాయిని పిలిచామో లేదా బలానా గాడేపల్లి వారి అమ్మాయి రావాల్సిందే అని పిలిచామో లేదా ఆ ప్రత్యేక అక్కడ అవకాశం దొరకడం వల్ల అమ్మాయి ఏమనుకుంటుంది గరికిపాటి నరసింహరావు గారు వచ్చారు వారి ముందు నేను పాడాను ఇన్ని వేల మంది విద్యార్థులు ఉండగా నేను పాడాను కాబట్టి నా జీవితంలో ఈ గాన కళలో గొప్ప నైపుణ్యాన్ని సంపాదించాలనుకుంటుందా అనుకోదా అమ్మాయి మామూలు ఇంజనీర్ కావాలని అనుకోదండి గాన కళలో నైపుణ్యాన్ని సంపాదించాలని అనుకుంటుంది ఇంజనీర్లు డాక్టర్లు ఆనందంగా ఉంటారో లేదో తెలియదు కానీ కవిత్వం గాన కళ ఉన్నవాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు నాకు ఎప్పుడైనా మనస్సు కాస్త బాగాలేదనిపిస్తే నేను రాసిన పద్యాలు నేనే కానీ లేకపోతే మాకంటే పెద్దవాళ్ళు రాసిన కానీ తీసుకుని ఏకాంతంగా మా ఇంట్లో సరస్వతీదేవి ఫోటో ముందు కూర్చొని చదువుకుంటా పరమానందంగా ఉంటుంది అన్నం కూడా వేరే అక్కర్లేదు అందుకని అటువంటి కళల్ని ప్రోత్సహిస్తే యాజమాన్యం వారు ఖచ్చితంగా చాలా బాగుంటారు ఇంకొక మాట విద్యార్థులు ముఖ్యంగా విద్యార్థినుడు జాగ్రత్త పడవలసింది అమ్మాయిలు కూడా చాలా మంది కనిపిస్తున్నారు అంతా ఆడా మొగా కలిసే కూర్చున్నారు మీ సామరస్యానికి నమస్కారం నేను ఇలా ఊహించలేదు కానీ మంచిదే బానే జరిగింది కానీ జాగ్రత్తగా ఉండాల్సిన విషయం చెబుతున్నానమ్మా కలిసి తిరుగుతున్నప్పుడు కలిసి నడుస్తున్నప్పుడు కలిసి చదువుతున్నప్పుడు అమ్మాయిలకు ఎక్కువ ప్రమాదాలు ఉంటాయి అబ్బాయిల కంటే ఎంతైనా మొగాడు మొగాడే ఒక మొగాడిగా చెబుతున్నాను కూడా ఎలవేసిన మొగాళ్ళ సహృదయానికి నమస్కారం ఒక్క మాట నేను మొగాడుగా చెబుతున్నానమ్మ అనుమానం ఎలా మొగాడు అవసరం చూస్తాడు ఆడది అనురాగం చూస్తుంది చాలా తేడా మొగాడు అవసరం చూస్తాడు ఆడది అనురాగాన్ని చూస్తుంది ఇవాళ ఆడవాళ్ళు కూడా మొగాళ్లతో పోటీ పట్ట మారే అవసరాలు చూడటం మారే ఇదివరకైతే ఖచ్చితంగా తేడా అంటే ఆడది ఎప్పుడు అనురాగాన్నే చూసేది మొగాడు ఎప్పుడు అవసరాన్ని చూసేవాడు మా చిన్నతనంలో మేము చూసాం పెద్దవాళ్ళ దగ్గర చూసాం అయ్యో భర్త ఏమైపోతాడా భర్త ఏమైపోతా నాలుగున్నరకు టీ తాగడం అలవాటు మా ఆయనకి పాపం ఎవరు ఏంటో పుట్టింటికి వెళ్ళిన ఒక ఆవిడ అరవై ఏళ్ళ ఆవిడ మాట్లాడే మాట ఇది మా చిన్నతనంలో నాకు ఇప్పుడు గుర్తుంది ఆ మాట ఎప్పుడు పదేళ్ళప్పుడు చూసి అరవై ఏళ్ళ ఆవిడ ఆవిడ పుట్టింటికి వచ్చింది అమలాపురంలో ఆ ఇంటికి మేము అక్కడ మేము కూడా ఉన్నాం ఆవిడ అంటోంది ఆయన అక్కడ ఉన్నా టీవీ ఇక్కడికి వచ్చింది నాలుగున్నరకు టీ తాగడం అలవాటు మాస్టర్ టీచర్ అయ్యే టీ తాగుతాడు కదా మరి విచ్చి బ్రాహ్మణుడు ఎక్కడ ఉన్నాడో నేను ఎక్కడ ఉన్నాను పుట్టింట్లో ఆయనకి ఎవరన్నా టీ ఇచ్చారు లేదు అంటే నేను అనుకున్నా అమ్మ నీ ఆశీర్వ వచ్చిన వల్ల నీలాంటి భార్య నాకు దొరికితే చాలా మారు నాకు నిజంగా అటువంటి భార్య దొరికింది నేను అదృష్టం పదేళ్ళప్పుడు నా మనసులో వచ్చిన ఆలోచన పెళ్లి ఏంటో తెలియదు పెళ్ళాం ఏంటో తెలియదు కానీ మనస్సులో పడిన ఆలోచన భార్య అంటే ఇది కదా ఆవిడకి అరవై ఏళ్ళు ఆయన రిటైర్ అయిపోయాడు ఎక్కడో ఉన్నాడు కాకినాడలో ఈవిడ అమలాపురంలో ఉంది ఆయనకి టీ తాగే అలవాటు టీచర్ అంటే టీ తాగారు కదా టీఆం చరతీతి టీచర్ అహా అన్నారు బాగా టీ తాగావనే టీచరు అంట కాఫీ తాగితే కాఫీచర్ అంట అది ఆవిడ ప్రేమ ఎలా ఉందంటే పెర్రైనా ఎలా ఉన్నాడో పాపం టీ ఇస్తున్నారు లేదో వదిలేసి వచ్చారు పుట్టింటికి ఏదో పెళ్ళో పేరంటామంటే వచ్చారు ఆయన బాగులేక రాలేదు అంటే అక్కడ ఉన్న ఆయన గురించి ఇప్పుడు ఆలోచించాలండి అరవై ఏళ్ళయి వాళ్ళకి పెళ్ళయి నలభై ఏళ్ళైనా వాళ్ళ అనుబంధం అంత బాగుందమ్మా మీ అందరి అనుబంధాలు రేపు జీవితాంతం అంత బాగుందాలి భగవంతుడు దేవులు అంతహారిగా హాయిగా ఉండాలి ఎక్కడ ఉన్నా సరే మనిషికి తన మనిషి గుర్తు రాకపోతే అది దాంపత్యవా అది పెళ్ళంటారో దాని జీవితం అంటారా నీ స్నేహితుడి నీ గుర్తురాడు నీ భార్య నీ గుర్తురాదు నీ భర్త గుర్తురాడు నీ తల్లిదండ్రులు నీకు గుర్తురాదు ఎవరు గుర్తొస్తారు ఇక్కడ లేరా ఎంతసేపు డబ్బులతో అనుబంధాలు ఉంటాయా అందుకని మనం ప్రధానంగా అలవాటు చేసుకోవలసింది ఇవి బాగుండాలి అంటే అమ్మాయిలు ఈ చదువుకునే వయస్సులో చాలా జాగ్రత్తగా ఉండాలి మీకోసం జగన్నాథ పండితరాయలు చెప్పిన ఒక్క మాట చెప్పి నేను ఐదు నిమిషాల్లో సెలవు తీసుకుంటాను జగన్నాథ పండితులు కూడా అమలాపురం అమరాపురం దగ్గర ముంగన్న గగ్రహారాల్లో ఒక పండితుడు ఉండేవాడు ఆయన చాలా పేద కుటుంబంలో పుట్టాడు మేము ఇంకా తొమ్మిది మంది మాకేం ఆస్తులు మాది పేద కుటుంబం కాదు మాకు పద్దెనిమిది ఎకరాల పొలం ఉంది ఆయన మా నాన్నగారు మమ్మల్ని జమీందారులు పెంచారు ఇబ్బంది వెళ్ళా మాకు పేదలకని తెలియదు కానీ పాప ఆయన అలాంటి వాడు అంటే పద్నాలుగు మంది పిల్లలు అందులో ఏదో ఏడో వాడో ఎనిమిదో వాడు ఆ ఇంట్లో పరిస్థితి ఏంటంటే ఒంటి మీదో బట్ట అండం మీదో బట్ట అందరికీ అంతే రెండే బట్టలు మనిషికి తల్లి చేత రెండే చీరలు ఒకటి కట్టుకోవాలి ఒకటి కడిపి ఆరయ్యాలి అది ఆరితే గాని ఇది తీయడానికి లేదు ఇది తీయాలంటే అది ఆరాల్సిందే అంత గర్భ దరిద్రం ఉన్న కుటుంబంలో పుట్టాడు ఆయన చూశాడు దారిద్రాన్ని ఆయన ఏం నేర్చుకోవాలంటే దరిద్రపు లక్షణాలు నేర్చుకోవాలి ఈ కుటుంబాన్ని మొత్తం ఈ దారిద్ర్యం నుంచి బయటపడేయకపోతే నేను ఎందుకు నా పౌరుషం ఎందుకు నా పాండిత్యం ఎందుకు అని పదిహేను పదహారేళ్ల వయస్సులోనే వేదం శాస్త్రం నేర్చుకుంటున్నాయన వేద శాస్త్రంథా నడవదు కవిత్వం నేర్చుకోవాలి మంచి పద్యాలు చెప్పాలి అని కవిత్వం పట్టుకున్నాడు ఆయన అక్కడి నుంచి దేశం అంతా తిరిగాడు తదితరులు చెప్పకుండా ఏంటో చెడిపోయాడు ఎందుకో తెలుసా ఢిల్లీని షాజహాన్ పరిపాలిస్తున్నాడు షాజహాన్ అక్కడికి వెళ్ళాలి పరిశీలన భాష నేర్చుకోవాలి ఆయన దగ్గర ఉండాలి ఆయన ఆస్థానకేమి కావాలి అక్కడి నుంచి మా నాన్నకి డబ్బు పంపించాలి మా కుటుంబం అంతా బాగుండాలి నా వలన అన్నదమ్ములంతా బాగుండాలి అని పద్నాలుగు మందిలో మధ్యవాడైన జగన్నాథ పండితులు ఆయన నిర్ణయించుకుని అక్కడి నుంచి కవిత్వం నేర్చుకుని ఎక్కడికి వెళ్ళినా చాలా అందమైన పద్యాలన్నీ చెప్పి అందరినీ ఆకట్టుకుని రకరకాల రాజుల ద్వారా జమీందారుల ద్వారా సన్మానం పొంది చివరికి ఢిల్లీ వెళ్ళాడు ఢిల్లీలో ఆయనకి రాజ రాజధాన ఆస్థాన పదవి ఎవరిస్తారండి ఎక్కడి నుంచి చూస్తున్నారు సరదానాది అంత తేలిక ప్రధానమంత్రి అపాయింట్మెంట్ దొరకడం అంటే తేలికైన విషయం అది మహారాజు ఎలా తోగుతారు కానీ ప్రజ్ఞ ప్రతిభ ప్రతిభ ఉన్నవాడికి తిరుగులేదు అక్కడ సత్రం ఉంది కూర్చున్నాడు అక్కడ ఇద్దరు ముస్లింలు ఉన్నారు ఆ పక్క గది వాళ్ళు ఏదో దెబ్బలు ఆడుకుంటారు వాళ్ళు ఉర్దు పరిషియన్ భాషలో వాళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటారు వాళ్ళ భాష ఏదో ఉందిగా ఉర్దో పరిశీయన్ అందులో తిట్టుకుంటారు ఈయన అదంతా గమనించాడు జాగ్రత్తగా వాళ్ళు ఏదో తిట్టుకుంటారు చిట్టుకుంటారు వదలట్లా రాత్రి గంటసేపు తిట్టుకున్నారు ఆయన అలా గమనించాడు గమనించాడు ఈయన ఈయన రాజుగారి దగ్గరికి వెళ్ళ కానీ ఆ తగాదా రాజుగారి దగ్గరికి వెళ్ళమో రాజుగారు ముస్లిం వాళ్ళు ముస్లింలు కదా తగాదా ఏదో వస్తే రాజుగారి దగ్గరికి రాజుగారు వెంటనే ఏం కబురు చేశాడు వీరేదో తుట్టుకున్నారు కొట్టుకున్నారు అంటున్నారు కానీ దీనికి సాక్షి ఎవరు అన్నారు వెంటనే వాళ్ళు అన్నారు మాకు సాక్ష్యాలు మాకేం తెలియదండి ఎవరో పిలగ పెట్టుకున్న బ్రాహ్మణాయో ఒక ఆయన వచ్చినారని మా పక్కన చెప్పారు వెంటనే ఈయన లెక్కెళ్ళి రాస్తారని నువ్వే బ్రాహ్మణువు కదా పిలక పెట్టుకుని ఉన్నావు నువ్వు రావయ్య అంటే నేను కొంచెం భయం వేసింది రాజుగారు రమ్మంటారంటే ఏం చేస్తారు అనుగ్రహం వస్తే వేరు ఆగ్రహం వస్తే వేరు ఊరు చేస్తారు లేక అక్కడ అని భయపడుతూనే వెళ్ళాడు కానీ అక్కడ అన్నాడు ఆయన యావయ్యా నువ్వు వీళ్ళ తగాదాన్ని చూసావు అంటే నాకు సంస్కృతం తప్ప మరి ఏమి రాదండి అంటే ఆ షాజహానికి సంస్కృతం వచ్చినండి సంస్కృతం అంటే ఆయనకి చాలా గౌరవం ఆస్థాన పండితులతో మాట్లాడించి ఆయన చెప్పాడు వీళ్ళందరూ తగాదా పడ్డారు కదా ఎవరిది ధర్మమో నువ్వు చెప్పగలవా అంటే ఆయన అన్నాడు ధర్మాధర్మాలు నాకు తెలియవు భాష కూడా నాకు తెలియదు కానీ వాళ్ళు ఏం తిట్టుకున్నారో మొత్తం అప్పగిస్తాను అన్నాడు అది ఆయన ధారణ చక్రవర్తి ధారణ మెమరీ పవర్ అంటే ఏకశాంతగ్రహ్ వాళ్ళు తిట్లు ఇష్టం వచ్చిన భాషలో తిట్టుకున్నారు ఇంకా మాటలు అనకూడదని మాట్లాడే అనుకున్నారు కానీ అన్ని కంటస్థం చేసేసాడే అది ప్రజ్ఞ ఆ చిట్లన్నీ చెబుతానంటే తిట్లో పొగడుతున్న కూడా నాకు తెలియవు కోపంగా మాట్లాడుకోవడం వల్ల తిట్లు అని తెలిసింది అవి చెప్తాను రామచిలక మీద పద్యం చెప్పాడు చక్కనైన రూపు సౌశయం జగరి ముంబు మాట కారితనము ఎన్ని ఉన్ననేమి ఈ రామచిలుకకు ఎన్ని ఉన్ననేమి ఈ రామచిలుకకు గండు బిల్లి ముందు దండుగయ్యే అమ్మాయిల్ని రామచిలుకతో పోల్చాడమ్మా రామచిలుక అని చిలుకని ఎందుకంటారో తెలుసా చిలుకల్లో కొన్నిటి రామచిలుక అంటారు చిలకనే అంటారు రామచిలుకని పిచ్చుకను రామ పిచ్చుక అనరు కాకిన రామ కాకి అనరు పావురాని రామ పౌరం అనరు చిలుకనే రామ చిలుక అంటారు ఎందుకు తెలుసా ఒక చిలుక ఒక చిలుకతో జత కడితే జీవితాంతం అదే చిలుక అదే ఏకపత్తిని వ్రతం అదిగే రామచులుక ఖచ్చితంగా ఆ లక్షణం ఉంది మనుషులకి మనకు లేకపోతే ఎలాగా మనుషులకి మనం లేకపోతే అలాగా ఈవేళ మా విడాకులు రేపు విడాకులు అంటే మన మనుషుల మా ఇంకా ఇవాడ పెళ్లి చేసే మా విడాకులు కట్టావ రేపు విడాకులు ఇచ్చుకున్నావు ఈయన విస్తారా అక్కడ విడాకులు అంటే ఎలా విడిపోతామండి కట్టుకున్న వాళ్ళతో కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎన్ని రోగాలు వచ్చినా అందం అంతా నశించిపోయినా అదే భార్య అదే భర్త వారికి సేవ చేస్తూ జీవితాంతం బతకాల్సింది అనగా రెండో మాట రావడానికి వీళ్ళు ఇవాళ దేశాన్ని మొత్తం పీడిస్తున్న ఇది పైగా ఇది ముందు ముందు ఏమవుతుందో తెలుసా ఇవాళ సింగిల్ పేరెంట్స్ అంటున్నారమ్మా ముందు ముందు నో పేరెంట్స్ ఎవరు తల్లిలో ఎవరు తండ్రో చెప్పలేని పరిస్థితి వస్తుంది పిల్లలకి ఎందుకంటే తండ్రి ఖాయం కాదు తల్లి ఖాయం కాదు ఈ తల్లి తండ్రి ఎవరంటే నో పేరెంట్స్ అసలు కారం తీసేయండి చెప్పలేడు అసలు నిజంగా అప్పుడు అప్పటికిద్దరు తల్లులు మారారు ముగ్గురు తండ్రులు మారారు ఏం చేస్తాడు వాడి కర్మ ప్లస్ వాడు అలాగే తయారవుతాడు విదేశాల్లో ఇదే సంస్కృతి విదేశాల్లో ఇదే సంస్కృతి అక్కడ ఎంతమంది భార్యలు మారుతారో ఎంతమంది భర్తలు మారుతారో తెలియదు కానీ మన దగ్గర రాముచులుక అన్న పదం ఎంత ప్రచారంలో ఉంది ఎందుకు ఉంది అంటే రాముళ్ళగే చిలక కూడా ఒక వ్రతం అదే చిలక అదే మగ చిలక అదే ఆడ చిలక జత కట్టిందంటే జీవితాంతం అంతే చచ్చిపోయిన అంతే దాని దాని స్మృతులు అలా ఉండిపోతుంది మళ్ళీ ఇంకోటి ముట్టుకొనిచ్చే సమస్య లేదు అటువంటి రాముచులక కూడా ఎంత జాగ్రత్త చెప్పాడంటే చక్కనైన రూపు చిలక చాలా అందంగా ఉంటుంది సౌశీల్యకరము ఇదే సౌశీల్యం అంటే ఒక్కరితోనే శారీరక సంబంధం ఉండడమే సౌశీల్యం అంటారు ఖచ్చితంగా పురుషుడికైనా స్త్రీకైనా జీవితాంతం ఒక్కరితోనే శారీరక సంబంధం ఉంటే అది బ్రహ్మచర్యంతో సమానం శాస్త్రాల్లో చెప్పారు అసలు పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారి ఎంతటి శక్తిని ఆర్జిస్తాడో ఒక్క స్త్రీతో మాత్రమే ఒక్క పురుషులతో మాత్రమే సంబంధం కలిగిన స్త్రీ పురుషులు అంత శక్తిని అర్జిస్తాడు బ్రహ్మచారికి అంత శక్తి ఉంటుంది ఇంకో మాట చెబుతున్నా కాలేజీ పరిశోధనలు జరుగుతున్నాయి కాబట్టి బ్రహ్మచర్యం ద్వారా శక్తి సంపాదించగలిగిన వాడు ప్రయోగశాలలో చేసే ప్రయోగాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి ఎందుకంటే అతను ప్రత్యుత్పత్తి శక్తి ఉందే అంతకంటే ఎక్కువ మాట్లాడితే నేను బాగుండదు ప్రత్యుత్పత్తికి ఉపయోగించేటువంటి పదార్థం ఉందే దాన్ని నిల్వ చేసి వెన్నుపూస ద్వారా పైకి పంపిస్తాడు దాన్ని ఊర్ధ్వరేత స్కూలు అంటారు వాడి మేధాశక్తి అపూర్వంగా పనిచేస్తుంది అపూర్వంగా పనిచేస్తుంది పది రోజులు కష్టపడినా దొరకనే విషయం వాడికి పది సెకండ్లలో స్ఫురిస్తుంది వెంటనే దాని స్ఫురణ అంటారు బ్రహ్మచర్యం అంత గొప్పది బ్రహ్మచర్యం పాటించి అనాథులకు సేవ చేయగలిగితే దేశానికి సేవ చేయగలిగితే వాళ్ళకి మించినటువంటి మహానుభావులు లేరు ఎవరైనా అటువంటి నిర్ణయం తీసుకుంటే వారికి నేను కాళ్ళకు దండం పెడతాను అనుమానం నేను కాళ్ళకు దండం పెడతాను ఇవాళ అటువంటి వాళ్ళ అవసరం కూడా ఉంది ఖచ్చితంగా దాంతో పాటుగా లేదు మేము బ్రహ్మచర్యంతో ఉండలేమండి మాకు సంవసారాలు ఎప్పటికే ఉన్నాయి లేదు మాకు తప్పదు మంచిదే పర్వాలే నేను పెళ్లి చేసుకున్న వాడిని మన పెళ్లి మానేమనే అధికారం నాకేం లేదు దాని ఆరా చెప్పరు కానీ పెళ్లి అయిన తర్వాత భార్య భర్తతో మాత్రమే మరి ఎవరితోనూ లైంగిక సంబంధం లేదు అంటే వారు బ్రహ్మచర్యం పాటించినట్టే లెక్క శాస్త్రంలో చెప్పింది ఖచ్చితంగా అందుకని చీతకి చిల చిలకకి రూపం ఉంది శీలము ఉంది మంచి శీలం కూడా దానికి నీతికి లోటేం లేదు లేదు అంతేకాదు మాట కాను మాట కారుతనం మాట కారుతనం అంటే ఏమిటో తెలివిగా మాట కారుతనం వేరు మంచి మాట వేరు మంచి మాటలన్నీ మాటకారితనంగా ఉండవు అందంగా ఉండవు కానీ మాటకారుతనం అంటే అందంగా ఉండవు తెలివిగా మాట్లాడు ఏమిటో తెలుసా మాదా కవళం తల్లి అన్నట్టు ఎవరో బెచ్చగాడు వచ్చి మాదా కవళం తల్లి అంటే మా ఆయన ఎక్కడైనా కనబడ్డాడు అది అది తెలివైన మాట అదేమిటి ఇంటికి వచ్చి ఒక ముష్టి ముష్టించుకునేవాడు మాదా కవళం తల్లి అంటే మా ఆయన ఎక్కడైనా వాళ్ళ వాళ్ళైంది ఇదే డిపార్ట్మెంట్ అదే సమస్య వాడు ఆయన కూడా ముష్టివాడే ఆవిడంత తెలివిగా చెప్పింది అంటే మా ఆయన చెప్పి ముష్టివాడు మేమే అడుగు తింటున్నాం మాకు లేదు మా కర్మకాలండి మా ఇంటికి ఇన్ని మాటలు మాట్లాడకుండా మా ఆయన ఎక్కడైనా కనపడ్డా అని అడిగింది ఆవిడ అంటే అర్థం ఏంటి ఒక బీటెక్ ఫస్ట్ ఇయర్ అబ్బాయి కనపడపోతే ఇంకో అబ్బాయిని ఒక సీసీఈ వాడు కనపడపోతే ఇంకో సీసీఈ వాడిని ఒక ఈసీఈ వాడు కనపడిపోతే ఇంకో ఈసీఈ వాడిని అడుగుతాం ఒక అడుగు తినేవాడు కనపడిపోతే ఇంకో అడుగు తినేవాడు అడుగుతాం అందుకని తెలివిగా తెలివి ఏమంది మా మేము వాళ్ళ కుటుంబ స్థాయి ఏమిటో చెప్పకుండా మేము మిశ్రం వెయ్యలేము అని కూడా చెప్పకుండా పైకి వెళ్ళమని కూడా చెప్పకుండా మా దాకా వాళ్ళని తల్లి అంటే మా ఆయన ఎక్కడే నాకు కనపడతాడు అది వెంటనే వాడికి అర్థమైపోయింది అయ్యి బాబు కూడా ఇదే పని అనమాట లేకపోతే ఆయన నాకెందుకు కనపడుతుంది పోల్ని అమ్మ ఎక్కడున్నాడో పక్క వీధులు అడుక్కుంటున్నానేమో మరి ఇదే వీధులో అయితే బాగుంటుంది కదా నేను చెప్తాను నేను చెల్లెమ్మ జాగ్రత్తగా చేసుకో కాపురం అని వాడు మాక్కి దీనివల్ల ఆ ఇల్లానికి రెండు ప్రయోజనాలు ఒకటి వెళ్ళిపోయాడు రెండు మళ్ళీ రాడు ఎందుకు వచ్చాడు అయిందని తిరిశాక తిరిగితేటండి మాటగారుతనం అంటే అది అందుకే మేము దరిద్రం మేమే లేని వాళ్ళం మేమే దొరికేమో పొద్దున్నే ఇంకెవరు లేరా రథం నువ్వు ఇన్ని తిట్టకూడదు ఇన్ని తిరితే వాడికి ఏమంటాడు ఒళ్ళు మండి నాకు మళ్ళీ నువ్వు దరిద్రం ఓదువు కాకట్ట అవుతుంది ఖచ్చితంగా ఎందుకు అనాలి తెలివిగా ఉండాలి వాడికి అంత తెలివి ఉంటే అన్నీ చదువుకున్న వాడికి మనకి ఎంత తెలివి ఉండాలని ఆలోచించు కాక వాడికి అంత తెలివి ఉంటే అన్నీ తెలిసిన వాళ్ళకి మనకి తెలివి ఉండాలి కానీ ఆ తెలివి అంతా గోచులో పడిపోతుంది ఎక్కడ తెలుసా మాటగారితనం ఉంది చిలక్కి మనం మాట్లాడిన మాటలన్నీ అప్పగిస్తూ ఉంటుంది మంచి వాక్కు సూక్తులు శుభాషితాలు కూడా చెబుతుంది కానీ అది వంటింట్లోకి కంటింతటే గూట్లోకి కెంటింతట చిలక ఆ సమయానికి అక్కడ పిల్లు ఉంది గండు పిల్లి దానికి ఏం కావాలి చిలకని మింగేయాలి దానికి మాంసం కావాలి ఆ పిల్లికి చిలక అందంగా ఉంది చీలంతో ఉంది మాటగారితనంతో ఉంది మంచితనంతో ఉంది అనవసరం అమ్మా దాని ఆహారం దానికి కావాలి వెంటనే ఒక మేడ మేడ పట్టుకుని పొరికేసింది పిల్లి చిలక చచ్చిపోయిందే లేదా జగన్నాథ పండితుల చెబుతున్నాడు అమ్మాయిలను దృష్టిలో పెట్టుకుని మగాడు ఎంత వరకు అవసరం కోసం చూస్తాడు అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా దండు పిల్లి ముందు దండుగైపోతాయి ఇవన్నీ కూడా తెలివితేటలు ఉండాలి ఎదిరించే శక్తి ఉండాలి అందుకని బీటెక్ అమ్మాయిలను బీ ఫార్మసీ అమ్మాయిలను దృష్టిలో పెట్టుకుని చెబుతున్నా మీరు చదువుతో పాటుగా కరాటే కూడా నేర్చుకోండి ఎందుకన్నా మనిషి ఎవడైనా వస్తే రెండు గుద్దులు గుద్దితే మళ్ళీ లేవద్దమ్మా చచ్చిపోవాలి అక్కడ అయిపోవాలి మనిషి మళ్ళీ సఫా ఆ ధైర్యం ఉండాలి ముందు అంతేకాని కీ అని మూడో వేలు నోట్తో పెట్టుకుని అడిగితే నాగార్జున ఇక్కడికి రక్షించారు సినిమాలు కాదు జీవితం అంటే నిన్ను నువ్వు రక్షించుకోవాలి పోలీసులు రక్షించరు ప్రభుత్వం వాళ్ళు రక్షించరు మన మనం రక్షించుకోవాలి ఆడ మగ సమానం అని చెబుతున్నారు కదా అందరికీ అన్ని సమానం మరి ఓపికలో ఎందుకు సమానం కాదండి ధైర్యం ఎందుకు సమానం కాదండి రెండు తను ధనడంలో ఎందుకు సమానం కాదండి మరి అందులో కూడా సమానం కావాలి జోరుకు వస్తే ఊరుకోరు ఉండాలి జవహారం అలా ఉంటేనే మనం మనం కాపాడుకోగలం అందుకే జగన్నాథరాయని పద్యంలో చెప్పి చిలక చాలా గొప్పదే అందంగా ఉంది క్షీరం ఉంది మాటగారుతనం ఏముంటే ఉపయోగం అంటే పిల్లి చేతిలో చచ్చిపోయింది కదా ధైర్యం లేకపోవడం వల్ల పిల్లు నిద్రించే శక్తి లేకపోవడం వల్ల దాని కనీసం రెక్కేద్దాం గోడతో పీకేద్దాం అని కూడా ఆలోచించలేదే అమాయకంగా బరి అయిపోయింది ఈ బరి కాకుండా ఉండాలంటే మనం చిలకలా ఉంటూనే స్థైర్యాన్ని ధైర్యాన్ని కూడా సంపాదించాలి ఇంకొక మాట ఒకే ఒక చిహ్నంతో చెప్పి నేను సెలవు తీసుకుంటా పాశ్చాత్య సంస్కృతి అమెరికన్ ఐరోపా సంస్కృతి ఎంత ప్రమాదకరమో ఈవేళ కరోనా వ్యాధితో గమనించండి వేరు అసలు ఆ దృక్పథం వేరమ్మ కరోనా ఎందుకు వచ్చింది తెలుసా పత్రికల్లో వార్తలు ఉంటారు సామాజిక మాధ్యమాల్లో వార్తలని చెప్పట్లా ప్రామాణికమైన వార్తలు చెబుతున్నా కరోనా వైరస్ చైనా ల్యాబ్ల నుంచి బయటపడింది ఎందుకు బయటపడింది తెలుసా దురాలోచన దురాలోచన ప్రపంచ యుద్ధం వస్తే అందరి మీద ఆధిపత్యాన్ని సంపాదించడానికి వ్యాధులు దేశాల్లో వ్యాపింపజేయడం కోసం కొత్త కొత్త వైరస్లు కనిపెడుతున్నారు ఆ దుర్మార్గులు జీవాయుధాలు అంట బయోవెపన్స్ బయోవెపన్స్ జీవాయుధాలు ఆ జీవాయుధాల కోసం వాళ్ళు దశాబ్దాలుగా ప్రయోగాలు చేస్తున్నారు ఆ ప్రయోగాల్లో భాగంగానే ఈ కరోనా వైరస్ బయటకు వచ్చింది ఎవడు తీసిన పోతులో వాడే పడతాడు అన్నట్టుగా ముందు వాడిని ఆవగొట్టింది ఖచ్చితంగా ఇది దైవ నిర్ణయం ఎలా ఉంటుంది భారతదేశ భారతదేశంలో పొరపాటు కూడా ఇలాంటి భయంకర ప్రయోగాలు మనం చేయం మనుషులను చంపే ఆయుధాన్ని మనం కనిపెట్టమండి భారతదేశం దృష్టి మొదటి నుంచి ఏమిటంటే నేను ఎవరి జోలికి రాను నా జోలుకొస్తే ఊరుకో అది కూడా ఉంటుంది నేను ఎవరి జోలికి రా నా జోలుకొస్తే ఊరుకో అగ్ని అగ్ని క్షిపణి కనిపెట్టిన మహానుభావుడు అబ్దుల్ కలాం చెప్పినటువంటి మాటది ఇంత శాంతమూర్తి కదా అహింసామూర్తి కదా గాంధీ గారి శిష్యులు కదా అజన్మ బ్రహ్మచారి అండి అబ్దుల్ కలాం అంటే అజన్మ బ్రహ్మచారి పెళ్లి చేసుకోకుండా పరిశోధనలకు అంకితం అయ్యాడు మీరు అగ్నిక్షిపణిని ఎందుకు కనిపెట్టారు క్షిపణి ఆయుధం కదా అంటే మనం ఆయుధం ప్రయోగించం మిత్రమా కాని ఎదుటి వాడు ప్రయోగిస్తే తట్టుకోవాలా వద్దా అన్నాడు ఆయన ప్రపంచాన్ని అంతటే మనం అదుపులో పెడతామండి సాధ్యం మనం యుద్ధం చేయొద్దు కానీ యుద్ధం అంటూ వస్తే మొదటి బాణం మనమే వేయాలమ్మా మొదటి బాణం మనమే వేయాలి శత్రువు బాణం వేసే అవకాశం ఇచ్చామనుకోండి మన ప్రాణాలు పోతే ఇంక బాణమే వేస్తావు నువ్వు నీ మీద వేస్తారు కులదండి ఇక్కడ పోయాడు పోయాడు అంటున్నాడు యుద్ధం మనం చేయొద్దు యుద్ధానికి మనం కాలు దూవద్దు కానీ యుద్ధం అంటూ వస్తే మొదటి బాంబు మనమే వేయాలి మొదటి బాణం మనమే వేయాలి శత్రువులకు అవకాశం ఇచ్చామంటే మనకి అవకాశం ఉండదు ఇంకా పోతాం అది భారతీయ ధర్మం ఇప్పుడు భారత యుద్ధం అంతే రామాయణ యుద్ధం అంతే అలాగే జరిగాయి యుద్ధాలు అందుకే ధర్మం గెలిచింది అందుకని పాశ్చాత్య సంస్కృతిలో బుద్ధులు ఎలా ఉంటాయంటే కరోనా వైరస్ ఉదాహరణ మీకు వాళ్ళు ల్యాబ్లో అడ్డగోలు ప్రయోగాలు చేశారు గబ్బిలాల మీద చేశారు వాటి మీద చేశారు వీటి మీద చేశారు ఒక ప్రయోగశాలలో ఉన్న వాడిని గబ్బెలనే మొత్తం పొడిచింది వాడి గబ్బెల రక్తం మూత్రం వాడు ఒంటి మీద కనపడ్డాయి గబ్బిలాల నుంచి సారసు వైరస్ వ్యాపించింది కరోనా వైరస్ వేరే రకంగా వ్యాపిస్తోంది జీవాయుధాలు కనిపెట్టి ప్రపంచంతో ఏ దేశంతో యుద్ధం వచ్చినా సరే ఆ దేశంలో నీళ్లల్లో కలిపేసి గాలిలో కలిపేసి మొత్తం లక్షల మందిని లేపేయడం కోసం దుర్మార్గ ప్రయోగాలు ఇతర దేశాల్లో జరుగుతున్నాయి ఈ దేశం ఋషుల దేశం ఎప్పుడు అటువంటి ప్రయోగాలు జరగవు ఖచ్చితంగా శాంతిని కోరుకునే దేశం మనం బాగుంటాం మనం బాగుంటాం పది మంది బాగుండాలని కోరుకుంటాం సర్వే జనా సుఖనోభవంతు సర్వే సంతు నిరామయాక మా కశ్చిత్ దుఃఖ బాగ్ భవేద్ ఇది ఒక హిందూ సంప్రదాయంలో మాత్రమే వినపడే శ్లోకం మేము బాగుండాలి అందరూ బాగుండాలి అంతేగాని మన దగ్గర ఎప్పుడు ఇటువంటి ప్రయోగాలు జరగవు అందుకే మన సంస్కృతి ఏమిటో తెలుసా మనం రోజు పూజ చేసేటప్పుడు గమనించండి మీరు పెద్దవాళ్ళు పూజ చేస్తూ ఉంటే ముందు ఆచమనం చేయండి ఆచమనం చేయండి అంటారు కేశవాయ స్వాగ నారాయణాయ స్వాగ మాధవాయ స్వాగ అని మూడు ఉద్దరణలు నీళ్లు తాగి తర్వాత గోవింద విష్ణు మరుసూత మనశ్రేత అని నామాలు చదువుతారు ఆచమనం చేయకుండా పూజ చెయ్యం ఎందుకు తెలుసా మామూలు ప్రక్రియ ఎందుకంటే పూజ చేయాలంటే మంత్రాలు చదవాలి మంత్రాలు పురోహితులు చెందిన మనం కొన్ని చదవాలిగా బాబు మీద చదవండి మీరు చదవండి అంట చరిగే పలకాలుగా గొంతు సరిగ్గా పలకాలంటే గొంతులో నీళ్లు పడాలి నేను ఎందుకు సీసా పట్టుకున్నాను పక్కన ఎక్కడ గొంతులో నీళ్లు అప్పుడప్పుడు పడకపోతే గొంతు సరిగ్గా పలకం అని చెప్పి ఆచమనం చేసి కొంచెం నీళ్లు లోపలికి పంపిస్తే ఉచ్చారణ స్పష్టంగా ఉంటుంది కేశవా ఎనమక అంటుంది వాడు ఏమన్నా తెలియదు గీచుకొంతు ఇంకా బీజాక్షరాలు పనిచేయవు మంత్రాలు పనిచేయవు బీజాక్షరాలతో సహా మంత్రాలు ఉపాసన చేయగలిగితే అనేక రకాల శక్తిస్తాయి అవన్నీ ప్రసంగించే వేదిక కాదు ఇది కానీ అది నిజం మంత్రాలకు ఆ శక్తి ఉంది అదిగా ఆచమనం చేసేప్పుడు చేస్తారు కదా అదే మనం సంస్కృతి సరిగ్గా ఆచమనం ఎలా ఉందో చూడండి ఇలా చేస్తాం రెండున్నర వేళ్ళు మూసాం రెండున్నర వేళ్ళు తెరిచాం ఇగో ఈ వేలు ఈ వేలు మూసాం ఇది కూడా సగం మూసాం ఈ రెండున్నర తెరిచాం ఇది తెరిచామంటే తెరిచాం మూసామంటే మూసాం రెండున్నర ఇది తెరిచిన వాటిలోకి వస్తుంది మూసిన వాటిలోకి వస్తుంది సరిగ్గా రెండున్నర మూసాం రెండున్నర తెరిచాం పాశ్చాత్య సంస్కృతి ఓపెన్ కల్చర్ బహిరంగ సంస్కృతి అన్ని బయటకు చెప్పేస్తారు వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారనుకోండి ఏదైనా గేమ్ లో నెగ్గారనుకోండి వాళ్ళ గురించి ఇంటర్వ్యూ చేస్తే హూ ఈజ్ హీ అంటే ఈజ్ మై ఫోర్త్ హస్బెండ్ అని చెప్పేస్తున్నాడు నాలుగో మొగుట్ట ఇప్పుడు ముగ్గురు అయ్యారు నాలుగో వీడు ఎప్పుడు పోతాడో తెలియదు పైగా వాడు కూడా ఏమంటాడైతే ఓకే ఓకే ఈజ్ మై సిక్స్త్ వైఫ్ అంటాడు సిగ్గు లేకపోతే సరే ఆవిడ నాలుగో భర్త అని చెప్పింది వీడు ఆరో పెళ్ళామని చెప్పాడు వీళ్ళు ఎంతమందిని మారుస్తారో తెలియదు మనకి ఆ మాట చెప్పుకుంటూ సిగ్గుపడారండి కానీ మన దగ్గర ఈ మధ్యన లేని పరిస్థితి వచ్చేసింది కానీ ఇదివరకు విడాకులు తీసుకున్నామని కాని విడిపోయామని కాని చెప్పడానికి చాలా ఇబ్బంది పడేవారు చాలా ఇబ్బంది పడేవారు మగాళ్ళు ఆడాళ్ళు కూడా కారణాలు చెప్పవలసి వచ్చేది అది పాశ్చాత్య సంస్కృతి అరస తెరిచినట్టుగా ఉంటుంది మొత్తం ఓపెనే అమెరికా ఐరోపా దేశాల్లో అంతా తెరిచినట్టుగా ఉంటుంది చైనాలో గాని రష్యాలో గాని ఇంకా కమ్యూనిజం కొన్ని దేశాల్లో ఇంకా మిగిలి ఉంది చాలా చోట్ల పోయింది కాని ఎక్కడ ఏం జరుగుతోందో ఎక్కడికే బయటికి రాదండి కమ్యూనిస్ట్ దేశాల గుప్పిడ మూసినట్టుగా ఉంటుంది సంస్కృతి ఏం జరుగుతోందో తెలియదు అంతా తెరిచి ఉండడము తప్పే జీవితం మొత్తం మూసివడము తప్పే ఎక్కడ తెరవాలో అక్కడ తెరవాలి ఎక్కడ ముయ్యాలో అక్కడ ముయ్యాలి ఏం మాట్లాడాలో అది మాట్లాడాలి ఏది వద్దు అది మాట్లాడకూడదు ఎంత వరకు చదవాలో అంతవరకు చదవాలి చదివే కొంత దగ్గరికి చదువు కూడా ఆపాలి డబ్బు ఎక్కడ ఎంత సంపాదించాలో అంత సంపాదించాలి ఒక దశలో డబ్బు సంపాదన ఆపేయాలి అంటే అది విచక్షణ పూర్తిగా తెరిచినట్టు కాదు పూర్తిగా మూసినట్టు కాదు మనది ఆచమన సంస్కృతి సగం తెరిచాం సగం మూసాం కేశవాయు స్వాగ నారాయణ స్వాగ మాధవాయు స్వాగ ఈ విచక్షణ సంస్కృతి మీకు అర్థమైతే జీవితంలో విజయం మీది సమగ్ర వికాసం మీరు సాధించినట్టే సమగ్రమైన వికాసం అంటే ఆచమన విచక్షణ ఏ పని చెయ్యాలి ఏ పని చేయకూడదు ఎటువంటి వేషం వేసుకోవాలి ఎటువంటి వేషం వేసుకోకూడదు ఏ భాష మాట్లాడాలి ఏ భాష మాట్లాడకూడదు ఏ ఉద్యోగం చెయ్యాలి ఏ ఉద్యోగం చేయకూడదు ఎటువంటి వాళ్ళని చేసుకోవాలి ఎటువంటి వాళ్ళని చేసుకోకూడదు సంపాదన ఎంత వరకు ఉండాలి ఎక్కడ ఆపేయాలి అనేది ఆలోచించడమే విచక్షణ అంతే రెండున్నర వేళ్ళు పోసాం రెండున్నర వేళ్ళు చేశాం ఏదైనా సరే ఒక దశలో ఆపేయవలసిందే ఆ విచక్షణాత్మక సంస్కృతికి ప్రతీకే ఆచమన సంస్కృతి ఆ మన సరిహద్దులు మనమే నిర్ణయించుకుని ఆచరణం చేసేంత శ్రద్ధగా మన జీవితాన్ని విచక్షణాత్మకంగా నడుపుకోగలిగితే అలా విచక్షణ ప్రధానంగా వికాసాన్ని సాధించే శక్తి నా ఈ ప్రసంగం మీకు మాత్రం కలిగించగలిగిన నేను ధన్యుణ్ణి నాకు ఈ నాలుగు మాటలో నేర్పిన మా అమ్మ ధన్యురాలు స్వస్తి